సందర్భంగా ప్రజా సంఘాల నాయకులని, ముఖ్యంగా వామపక్ష పార్టీలు CPM, CPIML, mass line party నాయకుల్ని, టీయూసీఐ, పీడిఎస్యు, అదేవిధంగా జమాత్ ఇస్లాం తదితర సంఘాల నాయకుల్ని అక్రమంగా అర్ధరాత్రి అరెస్ట్ చేసి ఇక్కడ నవీపేట పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. ఈ అరెస్టుల్ని, ఈ అక్రమంగా చేసినటువంటి అరెస్టుల్ని మేము టీయూసీఐగా, అదేవిధంగా CPIML mass line Prajapantha పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ప్రముఖ నాయకులు, ప్రజాప్రతినిధులు వస్తున్నప్పుడల్లా ప్రజా సంఘాల నాయకుల్ని అర్ధరాత్రులు అరెస్ట్ చేయడం పోలీసులకు రివాజుగా మారింది. ఇది పౌర హక్కుల్ని భగ్నం చేయడమే, ఇది మాకు రాజ్యాంగ హక్కుల్ని భగ్నం చేయడమే అని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా అమిత్ షాకు సంబంధించిన పర్యటనకు సంబంధించి మేము ఎట్లాంటి నిరసనలు తెలియజేస్తామని కానీ, అదేవిధంగా మేము అడ్డుకుంటామని, ఆందోళన చేస్తామని కానీ ఎట్లాంటి ప్రకటనలు చేయలేదు. ఇట్లా అసంబద్ధంగా అర్ధరాత్రులు అరెస్టులు చేయడం ఇది చాలా అన్యాయమైంది. ముఖ్యంగా ఏదైనా సీరియస్ నేరాలు చేసిన వాళ్ళని ట్రీట్ చేసినట్టుగా ఇవాళ ఇళ్ళ మీద చొరబడి అరెస్టులు చేయడం ఇది పోలీసులకు పొరపాటుగా మారింది. ఇట్లాంటి పద్ధతిని మానుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా అమిత్ షా గారు పసుపు బోర్డుకు సంబంధించి ఇవాళ ఇప్పటికే 3 సార్లు అది ప్రారంభోత్సవమైంది. ఒకసారి ఎంపీ గారు చేశారు, తర్వాత కేంద్ర వాళ్ళ బీజేపీ నాయకత్వం ఒకసారి వచ్చింది, తర్వాత మళ్ళీ అమిత్ షా గారు చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. అదేవిధంగా వాళ్ళ డిఎస్ శ్రీనివాస్కి సంబంధించి ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఈయనేమో బీజేపీ నాయకుడు. వీళ్ళు ఎందుకు ప్రారంభోత్సవాలు చేస్తున్నారో, వీళ్ళ పర్సనల్ పనుల కోసం ఇవాళ మిగతా ప్రజా సంఘాల నాయకుల్ని, అదేవిధంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టడం ఏదైతే ఉందో ఇది కరెక్ట్ కాదు. అదేవిధంగా ఆయన వస్తున్నాడని చెప్పేసి జిల్లాలో మొత్తం నిజామాబాద్ నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. తద్వారా అనేక రకాలుగా ఇవాళ ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇవన్నిటిని దృష్టి పెట్టుకోవాలి. ప్రజాప్రతినిధులు ప్రజల కోసం పనిచేయాలి తప్ప వాళ్ళ కోసం ప్రజల్ని ఇబ్బంది పెట్టడం ఏదైతే ఉందో దీన్ని మేము సీరియస్గా ఖండిస్తూ ఉన్నాం.
के इनाग्रेशन के सिलसिले में अमित शाह साहब हिंदुस्तान के वज़ीर दाखिला आ रहे हैं और निज़ामाबाद उनका आना पूरे शरीफ और अच्छे अमन पसंद लोगों के लिए तकलीफ़ का बायस बन रहा है। ये तीसरी मर्तबा बोर्ड का इफ्तिताह हो रहा है कि वो सुनने में आया था एक बेटा है तो 25 मर्तबा ख़तना कराने का शौक़, तो वैसा हो गया। ये एक बोर्ड के लिए तीसरी मर्तबा इनाग्रेशन और आदमी शरीफ जितने हैं वो सारे शहर के लोगों को पुलिस स्टेशन। अरे ये अजीब बात है। एक अमन होम मिनिस्टर हैं, होम मिनिस्टर पूरे देश को संभालने वाला, वो खुद लोगों से डर और घबरा रहा है, तो कैसा जो है उन्हें अपने आप को सेफ रखेगा या लोगों को जो है उनकी हिफाजत का इंतज़ाम करेगा। उनका काम है लोगों को अमन पहुंचाना, सुकून पहुंचाना, और ये लोगों को तकलीफ़ दे रहे हैं।
मुस्लिम पर्सनल लॉ के कमेटी के एक ज़िम्मेदार की हैसियत से मुझे भी यहाँ ला के रखा गया है, जबकि CPI, CPM वाले और दूसरी कई यूनियनों के लोग इसमें साथ हैं मेरे। मगर ये इसकी हम मजम्मत करते हैं कि शरीफ सीधे लोगों को इस तरह परेशान नहीं करना चाहिए और ज़बरदस्ती अमन पसंद लोगों को उनके अपने घरों में, उनके अपने कामों में रहने का मौका देना चाहिए।
కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా నిజామాబాద్ వస్తున్నాడు. ఏం ఎలగబెట్టడానికి వస్తుండాయా అంటే మూడవసారి పసుపు బోర్డును ప్రారంభించడం కోసం వస్తున్నాడు. అంటే 3 సార్లు ప్రారంభించినా విధి విధానాలు ప్రకటించలే ఇప్పటి వరకు. దానికి ఏం రైట్స్ ఉంటాయి, ఏం నియమ నిబంధనలు ఉంటాయో చెప్పలేదు. ఆయన వస్తున్న సందర్భంలో CPM party, mass line party, అట్లాగే ఫీల్డ్ అసిస్టెంట్లు, అట్లాగే ముస్లిం సంఘం వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి నవీపేట పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. కొంతమందిని 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా పెట్టారు. ఇది దుర్మార్గం. అసలు ఆయనకు మాకేం సంబంధం? ఆయన పసుపు బోర్డు చేసుకుంటే చేసుకున్నాడు, ఇది రాజకీయ సంబంధం, మాకు సంబంధం లేదు. ఒకవేళ ఆయనే హోమ్ మినిస్టర్ కదా, పోలీస్ దేశం పోలీస్ అంతా ఆయన చేతిలో ఉంటుంది. కానీ ఇంత భయమైంది, మేము ఇక్కడున్న ఆరుగునే పోయి ఆయన ఏమైనా చంపేస్తామా? అందుకోసం ఇట్లాంటి తప్పుడు ధోరణులతోటి పోలీసు వాళ్ళు ముందస్తుగా మెప్పు పొందటం కోసం అరెస్ట్ చేసి మా సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు. ఇవాళ మాస్లైన్ వాళ్ళు డీవీకే గారి వర్ధంతి, ప్రథమ వర్ధంతి సభకు కూడా హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రానికి వెళ్ళాల్సింది ఉంది. అవన్నీ కూడా అయిపోయినాయి. వివిధ రకాల ప్రోగ్రాంలు పెట్టుకున్న మా పనులు కూడా పూర్తిగా స్టాగ్నేట్ అయిపోయినాయి. అందుకోసం భవిష్యత్తులో అక్రమంగా అరెస్టులు చేయటం సరైనది కాదు. ఈ అరెస్టులు మేము ఖండిస్తూ ఉన్నాం.